బైబిల్ కథల్లోని మరొక కథ దేవుడు మోషేను పిలవటం. ఎవరి సహాయం లేకుండానే దేవుడు గొప్ప పనులు చేయగలడు. అందుకు తరచుగా తన ప్రజలను ఉపయోగించుకుంటాడు. దేవుడు మోషేను ప్రత్యేకంగా ఎలా ఉపయోగించుకున్నాడు అనేది తెలిపే కథ ఇది. ఈజిప్టు ప్రజలు చాలా దేవుళ్లను పూజించేవారు. ఆ దేవుళ్లకు రకరకాల పేర్లు ఉండేవి. మోషే ఇజ్రాయేలు దేవుని పేరు తెలుసుకోవాలనుకున్నాడు. మోషే తన మామ గొర్రెల్ని కాస్తూ ఒకరోజు ఆ గొర్రెల్ని అరణ్యంలో సీనాయి అనే పవిత్ర పర్వతం దగ్గరికి తోలుకెళ్ళాడు. అక్కడ ఒక పొదలో మధ్యలో నుంచి మంటలు లేస్తున్నాయి. ఆ పొద మండుతుంది, కానీ కాలటం లేదు. ఇది మోషేకి చాలా వింతగా అనిపించి దగ్గరికి వెళ్ళి చూద్దామనుకున్నాడు. ఆ పొద మధ్యలో దేవుని దూత ప్రత్యక్షమయ్యాడు. ఆయన మంట మాదిరిగా ఉన్నాడు. దేవుడు మోషేను ఆ పొద దగ్గరికి రావటం చూసి ఆ పొద మధ్యలో నుంచి మోషే, మోషే అని పిలవడం పిలిచాడు. మోషే ఆ నేనిక్కడున్నాను అని అన్నాడు. అందుకు దేవుడు, నీవు నా దగ్గరికి రావద్దు, నీవు పవిత్ర స్థలంలో నిలబడి ఉన్నావు, నీ కాళ్లకున్న చెప్పులు తీసివేయి, నేను నీ పూర్వీకులైన అబ్రహాం, ఇస్సాకు, యాకోబుల దేవుణ్ణి అన్నాడు. మోషే దేవుణ్ణి చూడటానికి భయపడి తన ముఖాన్ని కప్పుకున్నాడు. అప్పుడు దేవుడు ఇలా అన్నాడు, ఈజిప్టు వారు నా ప్రజల మీద ఎంత క్రూరంగా ప్రవర్తిస్తున్నారో నేను చూశాను. సహాయం కోసం వారు ప్రార్థన చేసి నాకు వినపడింది. ఇజ్రాయేళ్ళు పడుతున్న శ్రమలన్నీ నాకు తెలుసు. కనుక వారిని విడిపించి ఈజిప్టు నుంచి బయటకు తీసుకురావటానికి నేను దిగివచ్చాను. సస్యశ్యామలమైన మంచి దేశానికి వారిని తీసుకెళ్తాను. ఆ దేశంలో కానానీయులు ఇంకా ఇతర జాతులకి చెందిన చాలామంది ప్రజలు నివసిస్తున్నారు. నేను ఇప్పుడు నిన్ను ఈజిప్టు రాజు దగ్గరికి పంపిస్తున్నాను. ఆ దేశం నుంచి నా ప్రజల్ని నీవు బయటకు తీసుకురావాలని నా కోరిక అని మోషేకు ఆజ్ఞాపించాడు. కానీ మోషే, నేను ఎంతటి వాడిని, ఈజిప్టు రాజు దగ్గరికి వెళ్ళి ఆ దేశం నుంచి ఇజ్రాయేలు ప్రజల్ని నేను ఎట్లా బయటకు తీసుకురాగలను అని దేవునితో మనవి చేసుకున్నాడు. అప్పుడు దేవుడు ఇలా అన్నాడు, నేను నీతో ఉంటాను. నా ప్రజల్ని నీవు ఈజిప్టు నుంచి బయటకు తీసుకొని వచ్చినప్పుడు మీరు నన్ను ఈ పర్వతం మీదే ఆరాధిస్తారు. అప్పుడు నేను నిన్ను పంపానని తెలుసుకుంటావు. అందుకు మళ్ళీ మోషే, నేను ఇజ్రాయేలు ప్రజల దగ్గరికి వెళ్ళి మన పూర్వీకుల దేవుడు నన్ను పంపాడు అని వారితో చెప్పినప్పుడు ఆయన పేరేంటి అని వారు నన్ను అడుగుతారు. అప్పుడు నేను వారికి ఏం చెప్పాలి అన్నాడు. అందుకు దేవుడు, నేను నేనే, నేను ఉన్నాను అని ఆయన నన్ను పంపాడు అని నీవు వారికి చెప్పాలి. అబ్రహాం, ఇస్సాకు, యాకోబుల దేవుడునైన నేను నిన్ను పంపానని వారికి చెప్పు.
నేను ప్రభువును, ఎప్పటికీ నా పేరు ఇదే. ఈ పేరుతోనే నన్ను ప్రజలు తెలుసుకుంటారు. నీవు వెళ్ళి ఇజ్రాయేలు ప్రజల నాయకుల్ని పిలిచి వారి పూర్వీకుల దేవుడైన ప్రభువుకు నేను నీకు ప్రత్యక్షమయ్యానని వారికి చెప్పు. వారి దగ్గరికి నేను వచ్చానని చెప్పు. ఈజిప్టు వారు వారికి చేస్తున్నానని చూశానని చెప్పు. ఈజిప్టులో ఆ భయంకర ప్రజల మధ్య నుంచి బయటికి తీసుకువస్తానని చెప్పు. అనేక మంది జీవిస్తున్న ఆ మంచి కనాను భూమికి తీసుకువెళ్తానని చెప్పు అని ఆజ్ఞాపించాడు. అయితే మోషే, వద్దు ప్రభువా, నన్ను పంపవద్దు. నేను మాట్లాడతాను. మాట్లాడేటప్పుడు నా నత్తితో తడబడతాను అని అన్నాడు. అప్పుడు దేవుడు, నీవు తప్పకుండా వెళ్ళాలి. మాట్లాడటానికి నీకు సహాయం చేస్తాను. నీవేం చెప్పాలో నేను నీకు తెలియచేస్తాను అన్నాడు. అయితే మోషే, లేదు ప్రభువా, దయచేసి మరొకరిని పంపు అని జవాబిచ్చాడు. ప్రభువు మోషే మీద కోపగించి ఇలా అన్నాడు, నీ అన్ నీ అన్న అహరోను బాగా మాట్లాడగలడు. ఇప్పుడే నిన్ను కలుసుకోవటానికి బయలుదేరి వస్తున్నాడు. నిన్ను చూడటం అతనికి ఎంతో ఆనందం. మీరేం మాట్లాడాలో నేను మీకు తెలియచేస్తాను. మీరేం చేయాలో మీ ఇద్దరికీ నేను చెబుతాను అన్నాడు.